ట్రైన్ దిగిన వెంటనే స్టేషన్ బయటకైతే వచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాలేదు. మెయిన్ రూమ్ అయితే దొరకలేదు, బుక్ చేయలేదు. ఇంకా బయటికి రాగానే అందరూ చెప్పిండ్రు నది స్నానం అయితే ఫస్ట్ చేసిన తర్వాత దేవుని దర్శించుకోవాలని. ఎలాగో మాకు టైం అయితే కలిసి వచ్చింది. 4 కల్లా అక్కడ అయోధ్యలో దిగినాం. అక్కడ నుంచి 4:30 కల్లా సరయూ నది ఘాట్కి అయితే వెళ్ళినాము. ఇంకా అక్కడ నది స్నానంలో అయితే స్నానం చేస్తుంటే మా బాబు అయితే కొంచెం భయపడినాడు, కానీ మా పాప నేను అయితే ఫుల్ ఎంజాయ్ చేసినాం. అక్కడే ఒక అరగంట పాటు అయితే బాగా టైం అయితే స్పెండ్ చేసినాము. ఇంకా అక్కడ నదిలో స్నానం అయిపోయినాక ఇంకా రెడీ అయిపోయి ఇప్పుడు ముందుగా హనుమాన్ ను దర్శించుకోవాలని అయితే హనుమాన్ ఘాట్కి అయితే వెళ్తా ఉన్నాము టోటోలో. ఇంకా అక్కడ నుంచి హనుమాన్ ఘాట్కి అయితే వెళ్తా ఉన్నాం. మధ్యలో లతా మంగేష్కర్ ఘాట్ అయితే కనిపిస్తుంది. అక్కడ పిక్స్ దిగుదాం అనుకుంటే ఇంకా పిల్లలు అయితే దిగనన్నారు టోటో. ఇంకా అందుకే ముందుగా హనుమాన్ ఘాట్కి అయితే వెళ్ళినాము. ఇంకా మన బ్యాగ్ లో అన్ని ఒక దగ్గర పెట్టి అక్కడే ప్రసాదం అయితే తీసుకోవాలి. కానీ బ్యాగ్స్ కి అయితే చార్జెస్ ఏం తీసుకోరు, కానీ ప్రసాదానికి అయితే తీసుకో.
తీసుకుంటారు.